ఏయ్ మహామంత్రి, ఏయ్ మాట్లాడి నీ సైకిల్. ఓ యా మారితే చాలు అనుకుంటావే.
ఏ మారితే తే మార్చేసేది అంతే.
దాంట్లో ముందుగా ఉంటావు నువ్వు.
సరేలే.
హే ఏకి ఢిల్లీ మేరకు చేరి వెళ్తున్న టిప్పు సుల్తాను చిన్నంగా గుర్రం పిల్లలు సాకి ఉన్నాడంట.
అవును. సరే.
ఆ గుర్రాన్ని బట్టి సవారుగా ఉంచిన వారికి గొప్ప గొప్ప బహుమతులని జాబులో రాసి ఉన్నాడు.
కావించిన వారికి సరే.
ఆయ్ ఇట్టి జాబులు చూసిన తక్షణమే నేను ఢిల్లీ మేరకు చేరిపోవాలను.
అవును.
తక్షణమే అంతఃపురికి వెళ్ళి నా తమ్ముడైన ధనుచంద్రరాజు నీ సభ ముందుకు పిలిపించు.
వెళ్ళి అలాగనే పిలిపిస్తానయ్యా. అట్లా గెదురుకోద్దు, రైల్లో పాసి పోసుకుంటే అయినా కొడుకు ఉతికిస్తా డైరు.
ఏం పెద్ద గ్యారుతున్నట్టున్నావు కదరా, ఉతుక్కోరా.
పొరరే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే ఏరారు పాట సామె.
ఏం పాట స్వామి ఇదే? రే పాట వద్దు ఆట వద్దు చెప్పించేయి పో.
పొరరే మేఘని మెరుపొచ్చి వాటేసుకుంటే. This is megastar song.
అయినో అది నేను అనాల్సింది. మెగాస్టార్ లేదు పవర్ స్టార్ లేదు, చెప్పించేయరా బార్ఖావ్.
I know.
You go.